హలో గైస్, మేము ఈరోజు ఎగ్జిబిషన్కి వచ్చాము. ఇక్కడ ఎగ్జిబిషన్లో ఏమేమి ఉన్నాయో పెడతాం చూడండి.
ఎగ్జిబిషన్ కని వెళ్ళాము. ఇక్కడంతా చెట్లు చాలా బాగున్నాయి చూడండి. ఇట్లా వెళ్ళాము. ఇట్లా వెళ్ళి లోపలికి వెళ్ళాలి. అక్కడ లోపలికి వెళ్ళాక మళ్ళీ కిందికి వెళ్ళాలి అన్నారు. డౌన్ అవ్వాలంటే మళ్ళీ ఇక్కడ డౌన్ అయ్యి వెళ్ళి చూసాము. ఇక్కడ ఇట్లా వెళ్ళాలి. తిరుపతిలో Silparamam పక్కన ఎగ్జిబిషన్ జరుగుతుంది, చూద్దామని పోతే ఇదిగోండి క్లాత్ బట్టలు ఇవి. ఇవి మిడ్డీలు, ఇదిగోండి మిడ్డీలు లాగా ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి rate, five hundred six hundred అట్లున్నాయి. ఇవి టీ షర్ట్స్, ఇవి ఫోర్ హండ్రెడ్ అంట. అన్నీ కొంచెం కాస్ట్లీని అనిపించింది. ఈ బ్యాగ్స్ థౌజండ్ థౌజండ్ రూపీస్ అంటే సెవెన్ హండ్రెడ్ థౌజండ్ అట్లున్నాయి. ఇవంతా బ్యాగ్సే అండి, హ్యాండ్ బ్యాగ్స్. ఇదిగోండి రేటు కూడా ఇక్కడే ఉంది చూడండి. ఒక పక్క థౌజండ్ పెట్టారు, ఒక పక్క సెవెన్ హండ్రెడ్ అనేసి పెట్టున్నారు. ఇంకొక పక్క బ్యాగ్స్ ఏం బాగానే ఉన్నాయి. ఇలా క్యారియర్ తీసుకుపోయేదానికి జిప్పులు కూడా బాగున్నాయి. రెండేసి జిప్పులు చూడండి, రెండు జిప్పులు ఉన్నాయి. లోపల ఒకటి ఉంది తనిగా, బయట ఒకటి ఉంది. ఇవి టాప్స్ అండి. ఇవి కూడా బ్యాగ్స్, ఇవి కాటన్ బ్యాగ్స్ లాగా ఉన్నాయి. అవి ఫైవ్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి. ఈ mats four hundred five hundred పెట్టున్నారండి. Door mats వద్దులేని గమనం వచ్చేస్తుంది. ఇవంతా స్వెటర్ లాగా వస్తాయి కదా పిల్లలకి, అవి రెయిన్ కోట్స్ లాగా వస్తాయి కదా అవి. ఆఫర్ అనేసి పెట్టారు కానీ అంతా ఏరేసినట్టుంది, అయిపోయింది, చాలా అయిపోయిండాయి. మేము చూసేసి ఇంక మాకు ఇవేం సెట్ అవ్వాలని గమ్మున వచ్చేసింది. పెద్ద పెద్దగా ఉన్నాయి జుబ్బాలు, చూస్తే బాగున్నాయి తీసుకోవచ్చులే అనుకుంటే అవి పెద్ద సైజు ఉన్నాయి, ఇంకా చాలా లూజు మన వాళ్ళకి ఎవరికైనా అని వద్దనేసి గమ్మున వచ్చేసాం.
అవి కూడా క్లాత్స్ ఏం పెద్దగా అనిపించలేదు. కాటన్ షర్ట్స్ ఉన్నాయి, పన్నెండు వందలు పెట్టున్నారండి. అంతే, అక్కడ చూసుకొని ఎగ్జిబిషను తర్వాత వచ్చేసి వస్తా దారిలో ఇవన్నీ చూసాము, చాలా బాగున్నాయి. పెనం తీసుకుందామని వ్యాపారం చేసాము. మూత ఉందేమో అని అడిగితే మూత లేదన్నారు. మూత లేకపోతే వద్దులే అని వచ్చేస్తాం మళ్ళా. ఇవంతా చాలా బాగున్నాయి చూ చూస్తే దానికి గ్లాసులు, మట్టి ఫ్లాస్కో లాగా ఉన్నాయి ఇక్కడ. ఇవంతా చాలా బాగున్నాయి చూడండి. తాబేలు లాగా ఉన్నాయి ఇవి. ఇలా అన్నీ చూసుకొని వచ్చాము. మా వీడియో నచ్చితే మీకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎంత బాగున్నాయి చూడండి ఇవంతా. పెనుములు, పువ్వులు, పొయ్యి, ఇవి మనం.